Sandhya theatre దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన కేసులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయడం, తర్వాత కోర్టులో ఆయన్ని ప్రొడ్యూస్ చేయడం, హైకోర్టు అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అలాగే పోలీసు శాఖ ఇద్దరూ allu arjun మీద సీరియస్గా ఉన్నారు అని, ఈ కేసు మీద వారు సుప్రీంకోర్టుకు అయినా సరే వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, allu arjunని అరెస్ట్ చేసి ఒకరోజు జైల్లో గడిపేలా చేసినప్పటికీ తెలంగాణ ప్రభుత్వానికి అలాగే పోలీస్ శాఖకి మాత్రం allu arjun మీద ఉన్నటువంటి కోపం ఇంకా తగ్గలేదు. allu arjun మీద తెలంగాణ ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ కూడా పగబట్టిందని, ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులను, మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయండి అంటూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు వెళ్లేందుకు సిద్ధమవుతుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా? నిజంగా తెలంగాణ ప్రభుత్వం అలాగే పోలీస్ శాఖ ఇప్పుడు allu arjun మీద సీరియస్గా ఉందా అంటే ఏం చెప్తారు?
మనకు కూడా అదే సమాచారం వచ్చింది. అంటే సోషల్ మీడియాలో మీడియాలో కూడా అది సర్క్యులేట్ అవుతుంది ఆ న్యూస్. తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుని అప్రోచ్ అవుతూ ఉంది మధ్యంతర బెయిల్ని రద్దు చేయమని చెప్పి allu arjunకి. సో ఎందుకని అంటే అంత ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఈ కేసులో, ఎందుకు అంత సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో కూడా ఉత్పన్నమవుతూ ఉంది. అంటే అదే అతను మధ్యంతర బెయిల్ పొందాడు, తర్వాత హీరింగ్కి వస్తుంది, అది మధ్య తర్వాత అంటే దాన్ని రెగ్యులర్ బెయిల్ కింద తను మళ్ళీ తను అప్రోచ్ అయ్యే అవకాశం ఉంది. రెగ్యులర్ బెయిల్ తీసుకుంటే ఇంకా ఎక్కువ టైం ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంది, విచారణ నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా అసలు మధ్యంతర బెయిల్ని రద్దు చేయాలని చెప్పేసి ఎందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది అనేది చాలామందిలో ఒక రకంగా చెప్పాలంటే ఆసక్తిని కూడా కలిగిస్తుంది, ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుందని. ఇక్కడ మనకి రెండు అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, ప్రభుత్వము సీరియస్గా ఉండటం, రేవంత్ ప్రధానంగా రేవంత్ రెడ్డి పేరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు ఈ కేసులో ఎక్కువ వినిపిస్తుంటూ మనం చూస్తూ ఉన్నాం.
అవును.
అలాగే పోలీసులు కూడా, పోలీసులు ఏదైతే ఒక లెటర్ బయట పెట్టారు, మేము సంధ్యా థియేటర్ వాళ్ళు మమ్మల్ని అడిగినప్పుడు బందోబస్తు మేము దాన్ని యాక్సెప్ట్ చేయలే, పైగా వాళ్ళు ఏదో తూతు మంత్రంగా వచ్చి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చేసి వెళ్ళిపోయారు. అంతేగాని నాకు అతను వస్తున్నప్పుడు ఏం చేయాలి, ఏంటి, ఎంతమంది కావాలి, ఏంటి, ఇది అంతా కూడా మాట్లాడుకొని దానికి తగ్గట్టుగా చెయ్యాలి. ఆ ప్రాసెస్ ఏది లేదు అసలు. మేము కూడా దానికి అనుమతి ఇవ్వలేదు, వద్దనే చెప్పాము. ఎందుకంటే అక్కడ రెండు థియేటర్లు ఒకే కాంపౌండ్లో ఉన్నాయి. సో దీనివల్ల పైగా ఏంటంటే అక్కడ ఎంట్రీ ఎగ్జిట్ గేట్లకు సంబంధించి సరైనటువంటి ఇండికేషన్స్ లేవు, ఎక్కువ మంది వచ్చినప్పుడు ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద కూడా అక్కడ సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు.
ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకోలేదు.
ఆ మెజర్ సేఫ్టీ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అస్సలు లేనే లేవు అని కూడా వాళ్ళు ఆ లెటర్లో చేశారు. ఈవెన్ షోకాజ్ నోటీస్ ఇచ్చారు. సో ఇచ్చి కూడా నాలుగైదు రోజులు అయింది. ఇంకొక నా ఐదు రోజుల లోపల వాళ్ళు వివరణ కూడా ఇవ్వాల్సి ఉంది. సంధ్యా థియేటర్ వాళ్ళు పది రోజులు టైం ఇచ్చారు.
అవును
అది వాళ్ళకి సంతృప్తికరంగా లేకపోతే మీ సినిమాటోగ్రాఫ్ లైసెన్స్ని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు అని కూడా వాళ్ళు ప్రశ్నించారు అక్కడ.
అవును.
సో అది అంటే వాళ్ళు అంత సీరియస్గా తీసుకున్నారు ఈ ఘటన మనం అర్థం చేసుకోవచ్చు. సో అసలు అనుమతే లేదు, మీరు వాళ్ళకి చెప్పారా లేదా అంటే వీళ్ళు నేరుగా థియేటర్ యాజమాన్యానికే చెప్తారు, అంతేగాని హీరో అడ్రస్ చేస్తూ వీళ్ళేం లెటర్లేమి ఇవ్వరు. సో థియేటర్ యాజమాన్య వాళ్ళకి అంటే హీరోకి చెప్పాల్సిన బాధ్యత, హీరో టీంకి చెప్పాల్సిన బాధ్యత థియేటర్ యాజమాన్యానికి. అండ్ మరి కన్వే చేశారా లేదా ఆ టీంకి? చేసినా కానీ ఆ టీము మళ్ళీ పట్టించుకోకుండా హీరోని తీసుకొని వచ్చిందా allu arjun టీము అనే ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతూ ఉన్నాయి.
ఓకే.
సో దానికి ఏం జవాబు చెప్తుంది అనేది ఇంకా రాల మనకి, అంటే ఇంకా ఇవ్వాల వాళ్ళు థియేటర్ యాజమాన్యం కూడా.
అవును.
సో ఇది అంటే థియేటర్ యాజమాన్యం విషయంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్గానే ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇంత పట్టుదలగా ఉంది అంటే దానికి ఒక వాదన వినిపిస్తూ ఉంది. వాళ్ళ మాట ఖాతరు చేయకపోవటమే కాకుండా అసలు సినిమాలోనే ఐపీఎస్ అధికారి అయినటువంటి, అందులో విలన్ ఐపీఎస్ అధికారి మనకు తెలుసు, సో భన్వర్ సింగ్ షెకావత్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అందులో ఒక ప్రధా ఒక కీలకమైనటువంటి ఒక సీను అది ఇప్పుడు పోలీసుల్ని బాగా హర్ట్ చేసిందనే మాట వినిపిస్తుంది.
అవును.
అందులో మనకు తెలుసు కదా, ఒక ఈయన సారీ చెప్తాడని చెప్పేసి పుష్ప కోసం తను వస్తే ఇతను వచ్చి అతనికి ఏమ అంటే అతను షాక్ అయిపోతాడు ఇతను చేసిన పనికి. నేరుగా వచ్చి అతని జీవుని గుద్దేస్తే అతను పడిపోతాడు దాంట్లో, అతని వెహికల్ పడిపోతే అతను నీళ్ళలో పడిపోతే స్విమ్మింగ్ పూల్లో ఇతను యూరినేట్ చేస్తాడు అందులో ఆ వాటర్లో.
అవును.
సో ఇది చాలా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రధానంగా ఐపీఎస్ స్థాయి అధికారులకి మరింత కోపాన్ని తె తెప్పిస్తూ ఉంది. మనం ఇంతగా ఆ సినిమా కోసం ప్రభుత్వం అయితే అనుమతులు ఇచ్చింది, బెనిఫిషియల్కి అనుమతి ఇచ్చింది. అలాగే టికెట్ ప్రైసుల విషయంలో సో ఎక్కడ అంటే ఏపీలో కూడా లేవు కదా అంత ఆ స్థాయిలో అంత ఎక్కువగా వాళ్ళు ఏదైతే అడిగితే అదంతా కూడా చేసి పెట్టింది. ఇంత చేసి పెట్టినప్పుడు వాళ్ళు ఎందుకు అంటే రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవటం,
అంటే అది ఉద్దేశపూర్వకంగా మర్చిపోవడం కాదు కదా.
అదే వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే అది కావాలని అల్లు allu arjun కావాలనే చేశాడన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు అనేది ఇప్పుడు రేవంత్ కూడా అలా భావిస్తున్నాడు. ఎందుకంటే తను అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా అతను బిహేవ్ చేసిన విధానం, అక్కడ రకరకాలుగా వచ్చింది. నన్ను ఎందుకు బెడ్రూమ్ దాకా వచ్చేస్తారా, నన్ను డ్రెస్ కూడా మార్ మార్చుకునేవారా అని ఇట్లాంటి ఏవో మాట్లాడింది కూడా మనం చూసాం మనం అంతా కూడా.
అవును.
నిజానికి తర్వాత దానికి సంబంధించి కూడా పోలీసులు ఒక వివరణ ఇచ్చారు. మేము అసలు మీరు గమనిస్తే అసలు అక్కడ మేము అసలు ఎలా కూడా ఎలాంటి అంటే వేరే రకంగా ప్రవర్తించడం, చాలా హుందాగా గౌరవంగానే ప్రవర్తించాం, మర్యాదకరంగానే మేము అక్కడ ప్ర ప్రవర్తించాం.
అంటే దాని మీద కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవని సార్. అంటే బెడ్రూమ్లోకి వెళ్ళి వెళ్ళడమే తప్పు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే మీరు బెడ్రూమ్లోకి వెళ్ళారు, కానీ మీరు ఏం మీరు హుందాగానే ప్రవర్తించినప్పటికీ బెడ్రూమ్లోకి వెళ్ళి మరీ అదుపులోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో అంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్న పరిస్థితుల్లో, ఎంపీగా ఉన్న పరిస్థితుల్లో, ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో సేమ్ ఇదే పోలీస్ శాఖ చెందినటువంటి కొంతమంది అధికారులు రేవంత్ రెడ్డి బెడ్రూమ్లోకి వెళ్ళి మరీ అరెస్ట్ చేసుకున్న దాన్ని ఆయన వ్యతిరేకించారు.
అవును,
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, హోంశాఖ కూడా ఆయన ఆధీనంలోనే ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ పోలీసులు allu arjun బెడ్రూమ్లోకి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా కొంతమంది దాన్ని కూడా ప్రశ్నించేటువంటి ప్రయత్నం అయితే చేశారు.
కాకపోతే దానికి దీనికి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ allu arjun చేసినట్టు అంత నాకు తాపిగా కాఫీనో టీనో తాగుతూ భార్యతో మాట్లాడుతూ ఆమెకు ధైర్యం చెప్పి పోలీసులు ఒక పక్కన కనబడుతూనే ఉన్నారు.
అవును
ఈయన ఈయన అడుగుతున్నాడు, బెడ్రూమ్ దాకా రావాల్సిన అవసరం ఏంటి, చెప్తే మేము వస్తాం కదా అంటాం. ఇదంతా కూడా మేము వస్తా ఉంది. వాళ్ళెవరూ కూడా అతను కనీసం చేయి కూడా పట్టుకోలే. ఆయనంతటా ఆయన వచ్చి వెహికల్ ఎక్కేంత వరకు కూడా పోలీసులు కూడా అతని పక్క ఎక్కడ కూడా
అవును, హుందాగా ప్రవర్తించారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
కాకపోతే ఆయన చెప్పిన దాని ప్రకారం అంటే వీళ్ళకి అరెస్ట్ చేసేటప్పుడు ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు, ఎందుకంటే దాని మీద కావాల్సినటువంటి వాళ్ళకి ఒక రియల్ ఇన్సిడెంట్ ఒకటి జరిగి ఉంది థియేటర్ దగ్గర. సో దానికి కారకుల్లో ఈయన కూడా ఒకడు అనే ఉద్దేశంతో ఆయన మీద ఆ కేసు పెట్టి దానికి సంబంధించినటువంటి సెక్షన్ల కింద మనం ఆయన్ని అరెస్ట్ చేయటం మనం చూసాం. సో ఆ విషయంలో మేము పోలీసులు అనేవాళ్ళు మేము అందరం కూడా చాలా హుందాగానే మర్యాదగానే ప్రవర్తించాం. ఆయనకు కావాల్సిన టైం కూడా ఇచ్చాం. అక్కడ వాళ్ళ మనుషులతో మాట్లాడుకునే టైం ఇచ్చాం. ఇంత ఇది చెప్తున్నారు అంటే వీళ్ళు కూడా ఏదైతే డెపిక్షన్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ సినిమాలో ఆ పోలీస్ డిపార్ట్మెంట్ని చిత్రీకరించిన విధానం ఏదైతే ఉందో అది మనం ముందే చూసాం. యాక్చువల్గా బయట మనం నేరగాళ్ళుగా పరిగణించ పరిగణించే స్మగ్లర్, ఒక ఎర్రచందనం స్మగ్లర్ ఏమో అక్కడ హీరోగా అయ్యాడు. హీరోలు నిజ జీవితంలో హీరోలుగా భావించేటువంటి పోలీసులేమో అక్కడ విలన్లు అయ్యారు. సో ఇది ఆల్రెడీ వాళ్ళ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది.
ఇందాక నేను చెప్పిన ఏదైతే ఆ సీన్ ఒకటి ఉంది కదా, హీరో విలన్కి సంబంధించి ఆ స్విమ్మింగ్ పూల్ సీన్ ఏదైతే ఉందో అది మాత్రం వాళ్ళ ఆత్మాభిమానాన్ని బాగా దెబ్బతీసింది, పోలీసుల ఆత్మాభిమానాన్ని. అందుకనే వాళ్ళు అంత సీరియస్గా తీసుకుంటున్నారు వాళ్ళు కూడా ఈ కేసుని అనేది ఒకటి ఆ వాదన వినిపిస్తూ ఉంది. అలాగే రేవంత్ రెడ్డికి సంబంధించి మేము ఎంత ఆ సినిమా కోసం ఎంత చేస్తే వాళ్ళు అడిగినట్లు టికెట్లు పెంచాం, అలాగే ముందు రోజు మేము బెనిఫిట్ షోలకి అనుమతులు ఇచ్చాం, కానీ వా వాళ్ళ ప్రవర్తన ఏంటి ఎలా ఉంది, allu arjun ప్రవర్తన ఏంటి ఎంత నిర్లక్ష్యపూరితంగా ఉంది అనేది అటు నుంచి ఒక వాదనలాగా వినిపిస్తుంది అనమాట. అంటే రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి వాళ్ళు కానీ లేవనెత్తుతున్నటువంటి వాదన అదే. అందుకని సోషల్ మీడియాలో కూడా ఇది జరుగుతూ ఉంది, ఈ యుద్ధం జరుగుతూ ఉంది ఒక పక్క. ఈవెన్ ఇది జరిగిన తర్వాత నుంచి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ allu arjun ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అబ్యూజివ్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ పోస్టులు పెడతా వచ్చారు. ఇప్పుడు వాళ్ళ మీద కూడా అందుకునే కేసులు పెడుతున్నారు పోలీసులు. సో ఈ ఇవన్నీ కూడా ఇవన్నీ చూస్తే ఇది చాలా సీరియస్గానే అటు
ఇప్పుడేంటి నిజంగా రేవంత్ రెడ్డి సర్కారు ఈ కేసు అంశాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్ళబోతుందా? సుప్రీంకోర్టులో ఫైట్ చేసేందుకు సిద్ధం అవుతుందా అంటే ఏం చెప్తారు?
మనకి అదే సమా అదే మనకు అందుతున్నటువంటి సమాచారం, వాళ్ళు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళబో వెళ్తున్నారు అని వెళ్ళబోతున్నారు కదా, అసలు వెళ్తున్నారు అని చెప్పి, అంటే బెయిల్ని క్యాన్సిల్ చేయించాలి. సో అతనికి ఏదైతే ప్రొసీజర్ ఉందో, ఆ దుర్ఘటన జరిగింది, ఒక మనిషి ప్రాణం పోయింది, దానికి అది మామూలుగా తెలియకుండానో లేదా కాకతాళీయంగానో ఎవరి ప్రమేయం లేకుండా జరిగిపోతే, యాక్సిడెంటల్గా జరిగిపోతే ఒక ఒకటే ఒక ఎత్తు. కానీ అక్కడ చూస్తే క్లియర్గా మేము వద్దని చెప్పినా కూడా మీరు హీరోని తీసుకొచ్చి ఇదంతా ఈ స్టాంపీడ్కి, ఈ తొక్కిసలాటకి కారణమయ్యారు అని అటు థియేటర్ యాజమాన్యాన్ని ఇటు హీరోని. అంటే ఇక్కడ మనకు చూస్తే థియేటర్ యాజమాన్య పోలీసుల వర్షం నిజం అనుకుంటే మేము మేము దానికి అనుమతి ఇవ్వలేదు రావటానికి, మేము క్లియర్గా చెప్పాము, వద్దు రా రానివద్దు అని చెప్పేసి క్లియర్గా చెప్పామనే మాట ఏదైతే పోలీసులు చెప్తున్నారో అదే కనుక నిజమైతే అటు పో థియేటర్ యాజమాన్యానిది తప్పైనా ఉండాలి, లేదా వాళ్ళు ఇన్ఫామ్ చేసిన ఈ పోలీసులు బందోబస్తు ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి మీరు తీసుకురాకపోవటమే మంచిది హీరోని చెప్పండి అని చెప్పి వీళ్ళు హీరో టీంకి చెప్పినా కూడా వాళ్ళు ఆ మాట కాదని చెప్పి రా హీరోని తీసుకొని వచ్చిన ఆయన ఉండాలి. మరి allu arjun తెలిసి వచ్చాడా తెలియకుండా వచ్చాడా ఇదంతా అనేది కూడా మనకి ఇంకా తెలియాలి.
ఓకే.
సో ఆయన దృష్టికి వెళ్ళిందా లేదా, ఇదంతా జరుగుతూ ఉంది తన టీంకి థియేటర్ యాజమాన్యానికి అనే విషయం ఆయనకు తెలుసా లేదా అనే విషయం కూడా మనకి ఇంకా బయటపడాల్సి ఉంది.
ఓకే.
ఇవన్నీ తేలితే కానీ అసలు అసలు ఈ దీనికి సంబంధించి అసలైన దోషులు ఎవరు, అసలు నిందితులు ఎవరు అనేది బయటకు వస్తుంది. కాకపోతే ఇప్పుడు మనకి పై చూసినప్పుడు మాత్రం కొంచెం తరచు చూస్తే నిజంగానే అటు పోలీసులు అలాగే రేవంత్ రెడ్డి సర్కారు రెండూ కూడా ఈ కేసు విషయంలో చాలా సీరియస్గా ఉన్నాయి. సో allu arjun విషయంలో అతని ప్రవర్తన కానివ్వండి, ఆ సినిమా విషయంలో జరిగినటువంటి ఏదైతే ఆ దుర్ఘటన కానివ్వండి, ఈవెన్ సినిమా కంటెంట్ ఏదైతే ఉందో దాని మీద కానివ్వండి, వీటన్నిటి మీద కూడా ఆ సీరియస్నెస్ కనిపిస్తూ ఉంది. అందుగురించే బహుశా allu arjunని వీళ్ళు వేటాడుతున్నారేమో, వెంటా వెంటాడుతున్నారేమో అనే అనుమానాలకి మాత్రం ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి.
Okay okay sir, thank you so much అండి.
Thank you.